జై శ్రీరామ్. ఈరోజు మనము శ్రీరాముని యొక్క దివ్య చరితలో భాగంగా మనము శ్రీరాముని యొక్క రాజ్యం పరిపాలన గురించి తెలుసుకుందాం. శ్రీరాముని యొక్క రాజ్యంలో అంత నీతివంతంగానే ఉంటుంది, ఎక్కడే కానీ అవినీతికి తావులేదు. ఆదర్శవంతమైనటువంటి పరిపాలన. పరిపాలన అంటే ఇలా ఉండాలి. అందుకే ఇప్పటికీ కూడా మనం రామరాజ్యం రామరాజ్యం అని చెప్పుకుంటూ ఉంటాం. పరిపాలన అంతా కూడా ధర్మంగా ఉంటుంది. ప్రజలందరూ కూడా ధర్మంగానే ఉంటారు. యథా రాజా తదా ప్రజ అంటారు కదా, రాజు ఎలా ఉంటే ప్రజలు కూడా అలా ఉంటారని. అందువల్ల శ్రీరామచంద్రుడు పరమ ధర్మాత్ముడుగా ఉన్నాడు కాబట్టి ప్రజలందరూ కూడా ధర్మంగానే ఉండేవాళ్ళు. ఎక్కడే కానీ ప్రమాదకర వ్యాధులు అనేటివి లేవు. ఇప్పుడు కరోనా ఏంటేంటి రకరకాల జబ్బులు వస్తున్నాయి కదా, అప్పుడు ఎలా ప్రమాదకరమైనటువంటి వ్యాధులు ఏవి కూడా ఉండేటివి కాదు. దొంగల భయం ఉండేది కాదు. అసలు దొంగతనం ఎందుకు వస్తుంది? ఎవడికో తక్కువ ఉంటే కదా. అందరూ సంపన్నంగా ఉండారనమాట. అంత సంపన్నంగా ఆనందంగా ఉండే వాళ్లకు వేరే చోటు పోయి దొంగతనం చేయాల్సిన అవసరం ఏముంది? ఇక కరువు కాటకాలు అనేటివి లేవు. నెలకు మూడు వర్షాలు ఎప్పుడు పడే పడేటివట. నెలకు మూడు వర్షాలు కురిసేనయ్యా, బంగారు పంటలే పండేనయ్యా అని మనం కీర్తనలో కూడా వింటూ ఉంటాం కదా, హరే కృష్ణ. అందువల్ల పంటలు సమృద్ధిగా ఉన్నాయి కాబట్టి ఇక ఆకలి బాధలనేవి కూడా ఎక్కడా లేవు. ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో సంపదలతో తొలతూగుతూ ఉండేవాళ్ళు అనమాట. అక్కడుండే గ్రామాలు పట్టణాలు అన్నీ కూడా ఎంతో అందంగా నిర్మించబడి ఉండేటివి, అదేవిధంగా ఎంతో శుభ్రంగా ఉండేటివి అనమాట. అందుకే అయోధ్య నగరము ఇంద్రుడి యొక్క అమరావతి కంటే కూడా ఇంకా అందంగా ఉండేదట. దేవతలందరూ కూడా వచ్చి చూసేవాళ్ళంట, అంత అందంగా ఉండేదన్నమాట శ్రీరామచంద్రుని యొక్క రాజ్యం. ఇక ప్రజలకు కావాల్సినటువంటి నిత్యావసర వస్తువులన్నీ కూడా సమృద్ధిగా ఉండేటివి. ప్రజలందరూ సుఖ సంతోషాలతో పవిత్రమైనటువంటి జీవితం గడిపేవాళ్ళు. ప్రకృతి వైపరీత్యాలు అనేటివి ఉండేటివి కాదు. అంటే ఈ సునామీలు, భూకంపాలు, వరదలు, పిడుగులు ఇలాంటివి ప్రకృతి వైపరీత్యాలు ఏవి కూడా ఉండేటివి కాదు. స్త్రీలందరూ కూడా పతివ్రతలు, వైధవ్యం లేని వారట. ఏ స్త్రీ కూడా తనకంటే ముందే తన భర్త చనిపోయేవాడు కాదు. ఇక ఈ త్రేతాయుగంలో నుంచే మనకు వర్ణాశ్రమ ధర్మం అనేది స్థాపించబడింది. బ్రాహ్మణులు పర్ఫెక్ట్గా యజ్ఞయాగాది క్రతువులు చేసేవాళ్ళు. రాజులు ధర్మంగా పాలించడమే కాకుండా అయోధ్యకు వచ్చి కప్పం కట్టి వెళ్ళేవాళ్ళు. ఆ అయోధ్యలో నగరమంతా యాత్రికులతో నిండిపోయి ఉండేది. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అందరూ కూడా వారి వారి యొక్క ధర్మాలను పరిపూర్ణంగా నిర్వర్తించేవాళ్ళు. అదేవిధంగా రాజ్యంలో ప్రతి ఒక్కరూ అంటే మగవాళ్ళు కిరీటం అంటే తలపాగా ధరించేవాళ్ళట. అనగా రాజ్యంలో ఉండేవాళ్ళందరూ అష్ట ఐశ్వర్యాలతో ఎంతో ఆనందంగా సుఖంగా ఉండేవాళ్ళు. ప్రతి ఒక్కరూ కూడా మాటలు పర్ఫెక్ట్గా మాట్లాడేవాళ్ళు. ఎక్కడా కూడా కఠినంగా మాట్లాడడం కానీ ఇంకొకరిని తక్కువ చేసి మాట్లాడడం కానీ అలా ఉండేది కాదు. శ్రీరామచంద్రుణ్ణి మర్యాద రాముడు అని అంటూ ఉంటారు కదా, అదేవిధంగా ప్రజలందరూ కూడా ఎంతో మర్యాదగా ఉండేవాళ్ళట. అంత గొప్పగా శ్రీరామరాజ్యము స్వర్గానికంటే మించింది. కలియుగంలో శ్రీరామచంద్రుడు అంత వైభవంగా పరిపాలించారనమాట. అందుకే ఇప్పటికీ కూడా చెప్పుకుంటాం ఆ ఆ రోజు జరిగినటువంటి ఆ పరిపాలనను. హరే కృష్ణ. శ్రీరామచంద్ర ప్రభువుకి జై. మరి అంత గొప్పదైనటువంటి శ్రీరామ చరితను మనం చదివిన దానివల్ల, మనం రోజు పఠించిన దానివల్ల, మనం ప్రతిరోజు శ్రవణం చేసిన దానివల్ల వచ్చేటువంటి ఫలితం ఏంటి? మనకు స్కంద పురాణంలో శ్రీరాముని యొక్క చరితం, శ్రీరామాయణం యొక్క మాహాత్మ్యాన్ని వివరించి ఉన్నారు. దాన్ని మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ శ్రీరామాయణ మహాత్మ్యము నాలుగు అధ్యాయాలుగా ఉంది. మనం ప్రథమోధ్యాయం చూద్దాం. హరే కృష్ణ. శ్రీరామ శరణం సమస్త జగతాం రామం వినా కా గతిః రామేణ ప్రతిహన్యతే కలిమలం రామాయ కార్యం నమః. రామాత్ ప్రస్ప్రతి కాల భీమ భుజగో రామస్య సర్వం వసే రామే భక్తిరఖండితా భవతు మే రామ త్వమేవాశ్రయః. శ్రీరాముడు సమస్త లోకాలకు ఆశ్రయం. శ్రీరాముడు లేకుండా వేరే గతి, వేరే మార్గమే లేదు. శ్రీరాముని స్మరణ చేతనే కలియుగ దోషాలన్నీ పూర్తిగా నశిస్తాయి. సమస్త కార్యాలు సిద్ధింపజేసే ఆ శ్రీరామచంద్రునికి నా నమస్కారములు. శ్రీరాముని నుండి భయంకరమైన కాలసర్పం కూడా పారిపోతుంది. ఈ సమస్త జగత్తు కూడా శ్రీరాముని యొక్క ఆధీనంలోనే ఉన్నది. ఓ రామా, నాకు నీ యందు అచంచలమైన భక్తి కలుగుగాక. ఓ రామా, నీవే నాకు ఆశ్రయము. శ్రీరామచంద్రుని మనం ఆశ్రయించినట్లయితే సర్వము మనకు సిద్ధి సిద్ధిస్తుంది అనేసి ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. హరే కృష్ణ. హరే కృష్ణ. మనకు నైమిషారణ్యంలో ఋషులందరూ కలిసి సూత గోస్వామిని అనేక రకాలుగా ధర్మశాస్త్రాల గురించి అడుగుతూ ఉంటారు. వాళ్ళు వాళ్ళకుండే సందేహాలన్నీ అడిగినప్పుడు ఆ సూత గోస్వామి శాస్త్రాల్లో ఉండే విధంగాను, ఆయన చూసిన వాటివి, ఆయన విన్న వాటివి ఇవన్నీ కూడా వాళ్ళకు వివరిస్తూ ఉంటారనమాట. ఆ విధంగా వివరించినప్పుడు ఋషులందరూ కూడా సూత గోస్వామిని ఇట్లా అడుగుతున్నారు, ఏమని? ఓ పూజ్యనీయుడైనటువంటి సూత గోస్వామి, మేము అడిగిన ప్రశ్నలన్నిటికీ మీరు చక్కగా సమాధానం చెప్తున్నారు. అంటే ఇంతకుముందు అన్నీ చాలా చెప్పారు కదా, అవన్నీ చెప్తున్నారు. ఇంకా వాళ్ళకి ఏం అవసరం అంటే, సంసార బంధంలో చిక్కుకొనిన వారికి దుఃఖాలు ఎక్కువగా ఉంటాయి. సహజంగా సంసార బంధంలో ఉండే వాళ్ళందరికీ దుఃఖాలు ఉండే ఉంటాయి. ఈ సంసార బంధాల నుండి విముక్తి కలిగించే వాళ్ళు ఎవరు? సంసార బంధంలో నుంచి బయటపడేసే వాళ్ళు ఎవరు? వైదిక ధర్మాలు కలియుగంలో దాదాపు కనుమరుగయ్యాయి. ధర్మాన్ని పాటించే వాళ్ళు ఈ కలియుగంలో చాలా తక్కువ.
అధర్మం మాత్రం ఎక్కడ చూసినా కనబడుతూనే ఉంటుందన్నమాట. అందువల్ల ఈ అధర్మం వల్ల సంభవించే తీవ్రమైనటువంటి వేదనలు వాటి గురించి కూడా ఇంతకుముందు నువ్వు వివరించావు. అయితే ఈ ఘోరమైన కలియుగం ప్రారంభం నుంచే నాస్తికులు ప్రబలమైపోయి ఈ కలియుగ లక్షణాలన్నీ కనపడుతూ ఉంటాయి కదా, వాటిని మాకు తెలియజేసి, ఆ కలియుగ లక్షణాలు తెలియజేసి వాటిలో నుంచి బయటపడే విధానం కూడా తెలియజేయవలసిందిగా ప్రార్థిస్తున్నామని వాళ్ళు వేడుకుంటారు. అప్పుడు ఆ సూత గోస్వామి ఏం చెప్తారో విన్నాం. హరే కృష్ణ. సూత గోస్వామి చెప్తున్నారు, కలియుగం లక్షణాలు ఎలా ఉంటాయంటే కలియుగంలో జనులు కామరతులుగా ఉంటారు. అంటే ప్రతి ఒక్కరూ విపరీతమైన కోరికలు అనమాట, రకరకాల కోరికలు, ఒక్కొక్క బుర్రలో ఒక్కొక్క రకమైన కోరికలు, ఎక్కువ కోరికలతో ఉంటారు. తర్వాత ఎత్తులో చాలా పొట్టిగా ఉంటారు. మనకు త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు పద్దెనిమిది అడుగులు ఉన్నట్లుగా మనం విన్నాం. ద్వాపరయుగంలో చాలామంది పన్నెండు అడుగుల వరకు ఉండేవాళ్ళని మనం ఇది కూడా వినే ఉన్నాం. కలియుగం వచ్చేటప్పటికి ఆరు అడుగులు అంటే ఆజానుబాహుడు అని అంటూ ఉంటారు. ఇప్పుడు రాను రాను ఆరు అడుగులు కాదు కదా, సగటున నాలుగున్నర అడుగు పడిపోయింది. ఇంకా రాబోయే కాలంలో మూడు అడుగులు రెండు అడుగులు ఎత్తు కూడా వచ్చేస్తారు. అంటే కలియుగంలో హైట్ తగ్గిపోతూ ఉంది. తర్వాత లోభి లోభీతనం దగ్గర ఉండి కూడా లేదని చెప్పుకునే రకం, తీసి ఖర్చు పెట్టాలంటే ధారాళంగా ఖర్చు పెట్టరు, దాన ధర్మాలు చేయరు, లోభీతనం ఉంటుంది. తర్వాత అధర్మం, ఎక్కడ చూసినా అధర్మమే కనబడుతూ ఉంటుంది. ధర్మం అనే మాటకు అర్థం కూడా తెలియదు చాలామందికి, ధర్మం గురించి వినాలనే ఆసక్తి కూడా ఉండదు. తర్వాత ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు భగవంతుడికి వచ్చి నివేదించుకున్నాము, భగవంతుడికి చెప్పుకున్నాము సమస్యలు అనే భావన ఉండదు. ఎవరో ఒకరి మీదనే ఆధారపడుతూ ఉంటారు. ఎవరన్నా ఒక గొప్ప నాయకుడు ఉంటే, ఒక డబ్బు బాగుండేవాడు కానీ, ఒక పలుకుబడి ఉండేవాడు కానీ ఉంటే వాడి పాదాలకు నూరు మాటలే నమస్కారం చేస్తారు. భగవంతుని ఆశ్రయించాలనే భావన ఉండదు. తర్వాత అల్పాయుష్కులు, వయసులో చాలా తక్కువగా ఉంటారు. అంటే మనం ఇంత ముందు కూడా చెప్పుకున్నాము, సత్యయుగంలో లక్ష సంవత్సరాలు బతికితే త్రేతాయుగంలో పదివేల సంవత్సరాలు, ద్వాపరయుగంలో వెయ్యి సంవత్సరాలు, కలియుగంలో నూరు సంవత్సరాలు అన్నారు. రాను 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 అది ఈ మధ్య మనం మహాభారతం చదివేటప్పుడు కూడా అందులో వచ్చింది. ఎంత తక్కువ అయిపోతారంటే కలియుగంలో పదహైదు ఇరవై సంవత్సరాలకి అయిపోతుంది వయసు కంప్లీట్, ముసలితనం వచ్చేస్తుందట. ఆరు సంవత్సరాలకి పిల్లలు కనేస్తారంట, ఆరు సంవత్సరాలకి. అంటే రాబోయే టైంలో టెక్నాలజీ పెరిగిపోయి ఎట్లా బాయిలర్ కోళ్ళు ఎట్లా వచ్చి ఆ విధంగా తయారైపోతారు అనమాట. తొందర తొందరగానే పెద్దవాళ్ళు అయిపోయి తొందర తొందరగా ముసలి వాళ్ళు అయిపోతారు. అలా ఉంటుందన్నమాట ఈ రాబోయే టైం. ఇంకా అధిక సంతానం కలిగిన వాళ్ళు ఉంటారట, అంటే ఎక్కువగా ఎక్కువ సంతానం కలిగే కలిగి కంటా ఉంటారు. తర్వాత స్త్రీలు తమ శరీర పోషణకై ప్రాధాన్యత ఇస్తారు. మన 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 ఒంటి సౌందర్యాన్ని మనం పెంచుకోవడానికే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తాం ఈ కలియుగంలో. తర్వాత అందాన్ని ఎరవేసి వేశ్యలుగా వేశ్యావృత్తిని చేపడతారు. ఒకవేళ అందంగా ఉండేవాళ్ళు వాళ్ళ అందాన్ని ఉపయోగించుకొని దాని ద్వారా డబ్బు సంపాదించుకోవాలని ప్రా అనే వాళ్ళు కూడా ఉంటారట. తర్వాత స్త్రీలు భర్త యొక్క ఆజ్ఞను ఉల్లంఘించి స్వేచ్ఛగా తిరుగుతూ ఉంటారు, భర్తను పట్టించుకోరు. అదేవిధంగా శీలం లేకుండా తయారవుతారు, పరుష వాక్యాలు కూడా వాడుతూ ఉంటారట.
ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తూ ఉంటారు. తర్వాత అసత్యం ఆడతారు. ఈ కలియుగంలో అసత్యం ఎక్కువ. అబద్ధాలు చెప్పడం అనేది కామన్, అట్లా నోటికి ఫ్లోలో వచ్చినట్టుగా మా అబద్ధాలు చెప్పేస్తూ ఉంటారు అనమాట, అంతే. తర్వాత సంస్కారం లేని దుస్తులు ధరిస్తారు. ఇప్పుడు రాను రాను ఇంతకుముందు పాదాల కాడు ఉండేటివి అవి రాను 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 పైకి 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 వెళ్ళిపోతూ ఉన్నాయి. అందువల్ల అవి సంస్కారానికి దూరం అయిపోయాయి. అసంబద్ధ సంభాషణ చేస్తారు. ఏదైనా మితభాషిగా ఉండాలి అంటారు శాస్త్రం. ఎంత అవసరమో అంతవరకే మాట్లాడాలి అని. కానీ అనవసరమైన విషయాలన్నీ విపరీతంగా మాట్లాడేస్తూ ఉంటాం. ఆ రాజకీయాల గురించో ఏ ఏ మాట్లాడతాం. మనం మన మాట పట్టించుకునేవాడు ఉండడు, మనం ఇంత డిస్కషన్ చేసినామని చెప్పి మనకు అవార్డు ఇచ్చేవాడు ఉండడు. కానీ ఏవేవేవో అనవసరమైన విషయాలన్నీ గంటల తరబడి డిస్కషన్ చేసుకుంటూనే ఉంటాం. ఇది కలియుగ లక్షణం. సన్యాసులు కూడా బంధుమిత్రుల సంబంధంతో కలిగి ఉంటారు. అంటే సహజంగా సర్వము వదిలేసిన వాళ్ళే సన్యాసి. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు ఇప్పుడుండే సన్యాసులు చాలామంది వాళ్ళు వాళ్ళ బంధువులతో మళ్ళీ సంబంధాలు పెట్టుకుని మామూలుగా అలా ఉంటారనమాట. అలా ఈ కలియుగ లక్షణం అలాంటిది. సన్యాసులు సుఖజీవనానికి శిష్యులపై కూడా ఆధారపడతారు. సహజంగా అన్ని రకాలు వదిలేసిన వాడు సన్యాసి. కానీ వాళ్ళు సుఖాలు కూడా అలవాటు పడి ఇంకా వాళ్ళ వాళ్ళ శిష్యుల్ని కూడా ఆ అవసరమైన కాడికి వాళ్ళని ఉపయోగించుకుంటూ ఉంటారు ఆ సుఖాలకు వాళ్ళకు పొందడానికి. ఇక్కడ సుఖము అంటే కంఫర్టబుల్ అనమాట, దూర వేరే ఆలోచన కాదు. బ్రాహ్మణులు నాస్తికులతో కలిసి తిరుగుతారంట. సహజంగా బ్రహ్మని ఎప్పుడూ తలుచుకునేవాళ్ళు, భగవంతుని ఎప్పుడూ మార్గంలో ఉండేవాళ్ళు బ్రాహ్మణులుగా చెప్తారనమాట. కానీ వాళ్ళు ఏం చేస్తారు, భగవంతుని నమ్మకం ఉండే వాళ్ళ వెంటనే తిరుగుతూ ఉంటారు, వాళ్ళ వెంట వేసుకొని. బ్రాహ్మణుడు అంటే శిఖ ధరించాలి, అదేవిధంగా యజ్ఞోపవీతం కూడా ధరించాలి, ఈ రెండు కూడా వదిలేస్తారట. సంధ్యావందనాలు చేయాలి, అది కూడా వదిలేస్తారట. అంటే బ్రాహ్మణ లక్షణాలను వదిలేస్తారు, అది చెప్తున్నారు ఇక్కడ. కాబట్టి ఇంత ఘోరమైన ఈ కలియుగంలో ఇంకా మనం చాలా ఉన్నాయి అందులో డిస్కస్ చేసినట్టన్నీ కూడాను, అవంతా పెద్ద లిస్ట్ అవుతుంది. మొత్తానికి ఎక్కడ చూసినా కూడా ఈ కలియుగంలో అన్నీ కూడా విపరీతాలే కనపడుతూ ఉంటాయి అని ఈ ఋషులు అడుగుతున్నారనమాట. అందుకే మన గురుదేవులు చెప్తూ ఉంటారు ఈ కలియుగం గురించి. ఈ కలియుగంలో మనం మంచిని ఎక్స్పెక్ట్ చేయడం అంటే, మంచిని కోరుకోవడం అంటే ఎట్లా ఉంటుందంటే, బాత్రూంలో కూర్చొని మనకు మల్లెపూల వాసన కోరుకున్నట్లంట. బాత్రూంలో చెడు వాసన వస్తుంది, అక్కడ మనం మల్లెపూల వాసన గురించి ఆలోచన చేస్తే ఏం లాభం? అదేవిధంగా ఈ కలియుగంలో మనం మంచిని గురించి ఆలోచన చేయాలంటే కష్టం. అందుకని ఇలాంటి దుర్భర పరిస్థితుల్లో నుంచి బయటపడడానికి ఏమి చేయాలి అని అప్పుడు ఋషులు అడిగినప్పుడు సూత గోస్వామి ఏం చెప్తున్నారో విన్నాం. ఇప్పుడు ఋషులు అడుగుతున్నారు సూత గోస్వామిని ఏమనంటే, ఈ సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క కంట్రోల్లో ఉంటుంది. ఇది మన అందరికీ తెలుసు, ఎప్పుడు చదువుతూనే ఉంటాం, వింటూ ఉంటాం. మరి భగవంతుడు మన పట్ల దయ చూపించాలన్నా, మన వైపు తిరగాలన్నా, భగవంతుని సంతృప్తిపరచాలన్నా ఏదో చేయాలి. ఏమి చేయాలి? ఇక్కడ అడుగుతున్నారు, ఓ దయానిధి సర్వజ్ఞ ఓ సూత గోస్వామి, దేవదేవుడైనటువంటి జగన్నాథుడైన ఆ శ్రీరామచంద్రుని సంతృప్తిపరచాలని అంటే ఏమి చేయాలి? ఒక మంచి ఉపాయం చెప్పండి. మీరు ఏది చెప్పినా కూడా శాస్త్రబద్ధంగా సరి అయిన పద్ధతిలో చెప్తారు కాబట్టి అవి మాకు అమృతం లాంటివి మీ వాక్యాలు. భగవంతుని సంతృప్తిపరచాలంటే మేము ఏమి చేయాలి? మంచి మార్గాన్ని మాకు తెలియజేయండి అని వాళ్ళు అడుగుతారు. వాళ్ళు అడిగిన ప్రశ్నకు సూత గోస్వామి ఏం చెప్తారో చూద్దాం. సూత గోస్వామి సమాధానం చెప్తూ, ఓ ఋషివర్యులారా, మీరు కోరిన ఈ విషయాలను అన్నిటినీ మహాత్ముడైనటువంటి నారద మహర్షి పూర్వము సనత్ కుమారుడికి తెలియజేశారు. వాటిని మీకు ఇప్పుడు తెలియజేస్తాను. ఏంటంటే, శ్రీమద్ రామాయణము మహాకావ్యం, అది ఆది కావ్యం, సర్వ వేదాల యొక్క సారం. అది మహాపాపాల సైతం కూడా అవి పూర్తిగా ప్రక్షాళన చేస్తుంది ఆ రామాయణం. అదేవిధంగా దుష్టగ్రహాల ప్రభావం నుంచి కూడా బయటపడేస్తుంది. శ్రీరామచంద్రుని యొక్క గుణగణాలను వర్ణించేటువంటి ఈ కావ్యము చెడు స్వప్నాలన్నింటినీ కూడా తొలగించేస్తుంది, దుఃఖాలన్నీ నశింపజేసి మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది, సకల శుభాలను కలిగిస్తుంది అనమాట. అంత గొప్పది శ్రీరాముని యొక్క దివ్య చరిత్రం. చతుర్విధ పురుషార్థాలైనటువంటి ధర్మార్థ కామ మోక్షాలను కూడా ప్రసాదిస్తుంది. పాపాత్ములు సాంగత్యం చేసిన వారైనను ఈ దివ్యమైనటువంటి శ్రీరామచరితను ఎవరైతే వింటారో వాళ్ళు పవిత్రులవుతారు. ఈ రామాయణాన్ని సక్రమంగా అర్థం చేసుకున్న వాళ్ళు సమస్త శాస్త్రాలు కూడా అవగాహన చేసుకున్న వాళ్ళతో సమానం. పూర్వజన్మలో చేసుకున్న పాపాలన్నీ తొలగి రామాయణం వినడానికి మంచి శ్రద్ధ కలుగుతుంది. ఇది చాలా గ్రేటు. మనకు ఏదైనా భగవంతుడి గురించి చెప్దాం అంటే వినే అవకాశం ఉండదు, వినాలని ఓపిక కూడా ఉండదు. వెంటనే లేచి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతసేపు పది నిమిషాలు కూర్చుంటే చాలా గొప్ప. ఇప్పుడు ఇప్పుడు నేను ఇవన్నీ చెప్తున్నా, ఎంతమంది కంటిన్యూగా వింటారు? చాలా అని చెప్పి స్కిప్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. అంటే ఆ పాపం యొక్క లక్షణం అంట. భగవంతుడి గురించి వినకుండా చేసేది ఏంటంటే పాపం యొక్క లక్షణం. అలాంటి ఆ పాప కార్యాల నుంచి బయటపడి భగవంతుని గురించి వినే శ్రద్ధ కలుగుతుందట. ఇది చాలా ఇంపార్టెంట్. పాప కార్యాల్లో చిక్కుకున్న వారికి ఈ రామాయణం వినడం ద్వారా వారందరూ కూడా సన్మార్గంలోకి వస్తారు. కాబట్టి ఈ రామాయణము సర్వశ్రేష్టమైనటువంటి కావ్యం. జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం అంటాం కదా. ఈ జన్మము, పుట్టడము, మృత్యువు చనిపోవడము, వ్యాధి బారిన పడడము, ముసలితనం రావడము, దుఃఖాన్ని అనుభవించడము, ఇవి సర్వసాధారణం అన్నమాట. ఎవరైతే రెగ్యులర్గా శ్రీమద్ రామాయణాన్ని పఠిస్తూ వింటూ ఉంటారో వాళ్లకు ఈ పైన చెప్పినటువంటి ఈ లక్షణాలన్నిటిలో నుంచి బయటపడి భగవంతుని యొక్క కృపను పొందగలరట. కాబట్టి ఈ రామాయణము సర్వ అభిష్టాలు నెరవేర్చేటటువంటి కల్పవృక్షం వంటిదట.
ఇంత గొప్పదైనటువంటి ఈ శ్రీమద్ రామాయణాన్ని ప్రతిరోజు పఠించేటువంటి భాగ్యాన్ని, భగవంతుని గురించి రోజు వినేటువంటి భాగ్యాన్ని, ఓపిగ్గా కూర్చుండేటువంటి భాగ్యాన్ని, భగవంతుడి సన్నిధికి వచ్చేటువంటి భాగ్యాన్ని మనకు కలిగించమని నిత్యము శ్రీ సీతారామ లక్ష్మణ భక్త హనుమాన్ యొక్క దివ్యమంగళ స్వరూపాలు మన మనసులో మెదులుతూ వారి దివ్య గుణాలు మనకు స్మరణలోకి వచ్చేటట్లు ప్రసాదించమని గురుదేవుల్ని శ్రీరామచంద్రుడి యొక్క పాదాలను పట్టుకొని వేడుకున్నాం. జై బోలో సీతారామ లక్ష్మణ భక్త హనుమాన్ కీ జై. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. జగద్గురు శ్రీల ప్రభుపాద్ కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయ్ గౌర్ ప్రేమానందే హరి హరి బోల్. హరే కృష్ణ.